Hi, welcome to our channel. ఇప్పుడైతే నేను చూపించే వీడియో ఏందో తెలుసా? మా హస్బెండ్కి ఆన్ సైట్ నెదర్లాండ్స్కి ఆపర్చునిటీ వచ్చిందన్నమాట. ప్రాజెక్ట్ వర్క్ మీద 10 మెంబర్స్ వెళ్తున్నారనమాట. అందులో మా హస్బెండ్ కూడా వెళ్తున్నారు. అయితే దానికోసం మేము ఫ్లిప్కార్ట్లో ఆన్ సైట్కి వెళ్ళే ట్రావెల్ బ్యాగ్స్ అంటే అవి సపరేట్ ఉంటాయి కదా, అవి మేము ఫ్లిప్కార్ట్లో బుక్ చేసామన్నమాట. వచ్చాయి. ఇప్పుడు మేము తనకి ఏమేం కావాలో, ఎలా ప్యాకింగ్ చేసామో అదంతా మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా అంతా ఈ పార్సిల్స్ వచ్చినాక ఈ పెద్ద బ్యాగ్లో ఇంకా లోపల 2 బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ పెద్ద బ్యాగ్ ఓపెన్ చేసాము. నెక్స్ట్ చిన్న బ్యాగ్, దాని లోపల ఇంకో చిన్న బ్యాగ్, అట్లా 3 బ్యాగ్స్ వచ్చాయన్నమాట. తనైతే ఫస్ట్ బ్యాగ్, సెకండ్ బ్యాగ్ తీసుకుని వెళ్తున్నారు. చిన్న బ్యాగ్ అయితే లీవ్ చేసేసారన్నమాట. ఇంకా మా చిన్న పాప కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ఇంకా తను కూడా వచ్చి తను కూడా మాకు బాగా హెల్ప్ చేసింది అనమాట. ఫస్ట్ ఒక బ్యాగ్ లోపల ఇంకో సెకండ్ బ్యాగ్ ఓపెన్ చేసాము. ఆ సెకండ్ బ్యాగ్లో ఇంకో చిన్న బ్యాగ్ కూడా ఉంది. అట్లా 3 ట్రాలీస్ వచ్చాయన్నమాట. 3 ట్రాలీ బ్యాగ్స్ అనమాట. ఇవి మనం ఆన్ సైట్కి ఎక్కడికైనా బయట వెళ్ళేటప్పుడు మనకి ఇవి బాగా యూస్ఫుల్ అవుతాయి కదా, అందుకనే అది మన వెయిట్ పరంగా కూడా వెయిట్ క్యాలిక్యులేట్ చేస్తారు కదా, అట్లా యూజ్ అవుతాయి అన్నట్టు మేము ఫ్లిప్కార్ట్లో ఈ 3 బ్యాగ్స్ పెట్టామన్నమాట. నెక్స్ట్ తనకి ఇప్పుడు బట్టలు 2 మంత్స్ కదా, 2 మంత్స్కి ఏమేం కావాలో బట్టలు, ఇంకా అక్కడ నెదర్లాండ్స్ అంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది కదా, అక్కడ కావాల్సిన స్వెటర్స్, ఇంకా జాకెట్స్, ఇంకా షూస్ అలాంటివన్నీ తను పర్చేస్ చేశారనమాట. కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. అట్లా అన్నీ ప్యాకింగ్ చేసేసి నెక్స్ట్ ఇంకో చిన్న బ్యాగ్లో ఏమో ఇంకా తనకి కావాల్సినటివన్నీ సబ్బు, పేస్ట్ అవన్నీ ఉండే పర్సనల్ థింగ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆ చిన్న దాంట్లో ప్యాక్ చేసామన్నమాట. ఇలా నేను ప్యాకింగ్ చేస్తున్నప్పుడు మా చిన్న పాప కూడా హెల్ప్ చేసింది అనమాట. నాకైతే ఎప్పుడు తను ఎప్పుడు దేంట్లో అయినా హెల్ప్గా ఉండి హెల్ప్ చేస్తుంది చూడండి. ఈ చిన్న దాంట్లో ఏమో మిగతా పర్సనల్ థింగ్స్ అలాంటివన్నీ ప్యాక్ చేసాము. అవేమో అక్కడ ఆన్సైట్లో వాళ్ళకి ఇవ్వడానికి గిఫ్ట్స్ ప్యాక్ చేసామన్నమాట. ఇంకోటి ఒకటి శారీ కూడా అక్కడ వాళ్ళ మేనేజర్ ఉన్నారంట, తనకు ఒక శారీ ప్రజెంట్ చేసాము. ఇంకోటి తను వెళ్ళిపోతున్నాడని మేము సెండ్ ఆఫ్గా కేక్ పెట్టి సెండ్ ఆఫ్ చెప్పాము. ఇంకోటి నెక్స్ట్ అప్కమింగ్ వీక్లో నా బర్త్డే ఉందన్నమాట. వాళ్ళ డాడీ నా బర్త్డే మిస్ అయిపోతారని అందుకని పిల్లలు ఇద్దరు కేక్స్ అవి తెచ్చి మా ఇద్దరికి నోట్లో పెట్టి అలా చేశారన్నమాట. నాకు కూడా కొంచెం బాధగానే అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు మా హస్బెండ్ని వదిలి ఉండలేదన్నమాట మా మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్లో. కానీ తన ఆన్సైట్ వెళ్తున్నట్టు ఎన్నిసార్లు ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తే తన కల ఇప్పుడు నెరవేరింది. తన ఆన్సైట్ ఆపర్చునిటీకి వెళ్తుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ కొంచెం బాధగా ఉంది. కానీ 2 మంత్స్ పిల్లల్ని, ఇంటిని అన్నీ నేనే చూసుకోవాలి. ఇంకెలా అయినా మా పిల్లలు ఇద్దరు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళిద్దరు చాలా బాగా సపోర్టివ్గా ఉంటారు నాకు, అందుకని నాకేం ప్రాబ్లం లేదనుకోండి. ఇంకా మా పేరెంట్స్ కూడా వస్తారు. అందుకని మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వెయిట్ చేయండి మోర్ వీడియోస్ కోసం. బాయ్.